నా దేవాతి దేవునికును నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు. HEAVENLY LIGHT సర్వ సభ్యులకు నా యొక్క సర్వశుభాలు తెలియపరుస్తున్నానండి. మీ అందరి నిమిత్తము నేను దేవుని ఎదుట మా కుటుంబం ఎప్పుడు నిత్యము ప్రార్థన చేస్తున్నాం. మీకు ఏదైనా అవసరతలు ఉన్నప్పుడు మీరు కామెంట్లో తెలియపరిచినప్పుడు మేము దేవుని ఎదుట విజ్ఞాపన తెలియపరిచి దేవుడి దగ్గర మేము బలంగా ప్రార్థించే వారం ఉంటాం. ఇంకను ఈరోజు యొక్క వాక్యం మనం చూద్దాం. ఆసాపు రాసిన కీర్తనలో డెబ్బై నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటో వచనము మనం చూద్దామండి. నలిగిన వానిని అవమానముతో వెనుకకు మరలనీయకము, శ్రమనందు వారు దరిద్రులను నీ నామమును సన్నుతించెదరు గాక అని అంటున్నాడండి. చూడండి, నలిగిన వానిని అవమానముతో వెనుకకు మరలనీయకము. దేవుని ఎదుట మరి ప్రార్థించినప్పుడు, దేవుని దగ్గర మనము దేవుని దగ్గర మనము విజ్ఞాపన తెలియపరిచినప్పుడు దేవుడు తన బిడల పక్షాన ఉంటాడు. ఎక్కడైతే మనము నలుగు నలుగుతున్నామో, ఏ సమస్యల్లో బాధపడుతున్నామో, ఆరోగ్య విషయంలో కావచ్చు, భార్యాభర్తల మధ్యన సమస్య కావచ్చు, ఇరుకులు కావచ్చు, బిడ్డలు తల్లిదండ్రుల పట్ల, తల్లిదండ్రులు బిడ్డల పట్ల, సమాజంలో కావచ్చు, ఎక్కడైతే మనం అవమానముతో మరి వెనుకకు తిరగాలి అని నన్ను అనుకుంటామో, వెనుకకు తిరగకుండా దేవుని సన్నిధిలో మనం మోకరించి మనల్ని మనం తగ్గించుకుని దేవుని సన్నిధిలో అడుగుతున్నప్పుడు మరి దేవుడు మనల్ని వెనుక త్రిప్పకుండా మరి ముందుకు నడిచే రీతిలో దేవుడు మనకి సహాయం చేసేదానికి ఆయన ఎంతో సమీపముగా ఉన్నాడు. నిజముగా మొరుపెట్టుకున్న వారికి ఆయన సమీపముగా ఉన్నాడు అని వాగ్దానం ఇస్తున్నాడండి. కనుక ఇక్కడ ఆసాపు తన యొక్క కీర్తనలో తెలియపరుస్తున్నాడు, నలిగిన వానిని అవమానముతో వెనుకకు మరలనీయకము అంటున్నాడు. అలాగే శ్రమనందు వారు దరిద్రులను నీ నామమును సన్నుతించదు. చూడండి, ఎక్క ఎవరైతే శ్రమ పొందుతారో, ఎవరైతే దరిద్రులుగా తన తను తగ్గించుకొని దేవుని హెచ్చించుకొని దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేస్తారు, వాళ్ళు మాత్రమే దేవుని ఎక్కువగా స్తుతించగలుగుతారు. శ్రమ ఉన్నప్పుడు దేవునిలో ఎంత ఆత్మీయంగా ఎదుగుతారంటే, దేవా నాకు సహాయం చేయి, నన్ను విడుదల చేయి ప్రభువా, నాకు క్షేమాన్ని నెమ్మదిని అనుగ్రహించు ప్రభువా, నేను నలిగిపోయినాను, నేను అలసిపోయినాను, నేను పోరాడలేని శక్తిహీనత్వంలో నేనున్నాను ప్రభువా, నాకు మీ దక్షిణ హస్తము చాపుము ప్రభువా అన్నప్పుడు దేవుడు తన బిడ్డల్ని ఎప్పుడు ఒంటరిగా ఆయన వదిలేవాడు కాదండి. అందుకే అక్కడ అంటున్నాడు, శ్రమనందు వారు దరిద్రులను నీ నామమును సన్నుతించెదరు. ఎప్పుడు దేవుణ్ణి స్తుతిస్తారండి. శ్రమ ఉండడం కూడా మనకు మంచిదే. చూడండి, ఎందుకనంటే మరి దేవుళ్ళో మనం ఇంకా ఎదిగే వారం ఉంటాం. అదే శ్రమ లేకపోతే, బాధలు లేకపోతే, సమస్యలు లేకపోతే దేవుడు ఎవరు అననే రీతిలో మనం బ్రతుకుతామేమో. కనుకనే కొన్ని శ్రమలు మనల్ని దేవుని హత్తుకునేదానికి, కొన్ని శ్రమలు మన దేవుడి దగ్గరికి దగ్గర పరిచేదానికి మరి వస్తుంటాయి. కొన్ని లోకానుసారంగా మనం మనకే మనం కొన్ని కొన్ని తెచ్చుకుంటాం. అటువంటి పరిస్థితి కొన్ని తెచ్చుకోకుండా కొన్ని దేవుడికి దగ్గర పరిచే రీతిలో ఉన్నప్పుడు, మనం నలగొట్టబడిన జీవితంలో ఉన్నప్పుడు మనం సువర్ణం వల్లే మళ్ళీ మనం మనం వెలిగింపబడతాం, మనం ఆశీర్వదింపబడతాం, మనం లోకానికి ఒక వెలుగు వలె ఉన్నాం. అందుకే ఇక్కడ డెబ్బై ఏడవ వచ్చిన అధ్యాయంలో ఒకటో వచనములు అంటున్నాడు, నేను ఎలుగెత్తి దేవునికి మొరపెట్టెదను, ఆయన నా మనవి నా మనవి చేదును, ఆయనకు మనవి చేదును అంటున్నాడండి. కనుకనే ఎలుగెత్తి మనము దేవునికి మొరపెట్టే వారంగా ఉండాలి, ఆయనకు మనవి చేసే వారంగా ఉండాలి, ఆయన స్తుతించే వారంగా ఉండాలి. ప్రతి విషయములో మనము మనుషులకు చెప్పుకోవడం కన్నా, అనేక స్నేహితులకు చెప్పుకోవడం కన్నా, అనేకమైన ప్రజలకు చెప్పుకోవడం కన్నా దేవునికి చెప్పినప్పుడు మరి ఎంత ధైర్యముతో దేవుడు నా మనవి అంగీకరించును, నాకు ఉత్తరం ఇచ్చును, నాకు సహాయం చేయును, ఆపత్కాలం మందు నేను ప్రభువును వెతికి తిని. ఆపత్కాలంలో ప్రభువును వెతకాలి, మనుషుల్ని వెతకూడదు. దేవుణ్ణి వెతికినప్పుడు, దేవుని రాజ్యాన్ని వెతికినప్పుడు, దేవుని నీతిని వెతికినప్పుడు దేవుడు తనకు మనకు సమీపముగా ఉన్నాడు, మనకు తోడుగా ఉన్నాడు, మనకి నీడుగా ఉన్నాడు, మన వెంట నడిచే తండ్రి ఉన్నాడు. కాబట్టి శ్రమ వచ్చినప్పుడు నువ్వు కృంగిపోకుండా, అందుకే కదండి సామెతల గ్రంథంలో అంటాడు, శ్రమ దినమునను కృంగిన ఎడల నువ్వు చేతగాని వాని వగదువు అంటున్నాడు. కనుకనే మనము చేతగాని వారంగా ఉండకూడదు, మనము ప్రయోజకరంగా ఉండాలి, మనం ఆశీర్వాదకరంగా ఉండాలి, అనేకులకు ఒక వెలుగుకరంగా ఉండాలి. దేవుడు మనకు ఒక చక్కటి జ్ఞానం ఇచ్చాడు. అందుకే మీకు ఎవరికైనా జ్ఞానము కొదువైన ఎడల నన్ను అడుగుడు, నేను ఇస్తాను అని అంటున్నాడు. కనుకనే దేవుని యొక్క బైబిల్ గ్రంథమును ప్రతినిత్యము మనం ఆత్మీయంగా మనం చదువుతున్నప్పుడు, దేవుని అడుగుతున్నప్పుడు మనకి ప్రతిరోజు దేవుడు పరిశుద్ధమైన జ్ఞానమును మనకు అనుగ్రహిస్తాడు. అందుకే జ్ఞానవంతురాలు తన ఇల్లు చక్కబెట్టుకొనును, మూఢురాలు తన ఇల్లు ఊడబెరుకుకొనును అంటున్నాడు. కనుకనే మన సమస్యల్లో, మన ఇరుకుల్లో, మన ఆపత్కాలమైన పరిస్థితుల్లో మనం ఎక్కడైతే నలిగిపోతున్నామో, అవమానంతో ఉన్నామో అక్కడ దేవుని యొక్క పరిశుద్ధమైన జ్ఞానం మనకిచ్చినప్పుడు మనం వర్ధిల్లుతాం. చూడండి, సమస్యలు తట్టుకోలేక మరి సూసైడ్ చేసుకోవాలని, మరి చనిపోవాలని, మరి ఈ ఊరిని విడిచి వెళ్ళిపోవాలని, ఈ ప్రాంతముని విడిచి వెళ్ళిపోవాలని, కుటుంబాలను విడిచి వెళ్ళిపోవాలని ఎన్నో కఠినమైన నిర్ణయాలు తీసుకుంటారు. అది చేతగాని వారు చేసే తనమండి. కనుక అటువంటి పరిస్థితులు ఎవ్వరు కూడా చేయకూడదు. ప్రభువు బిడ్డలు ఎప్పుడూ చేతగాని వారుగా ఉండకూడదు. ప్రభువు బిడ్డలు ఎప్పుడు ధైర్యవంతులుగా మరి సింహపు పిల్లల వలె దేవుని యొక్క కృపతో పొందుకొని కుటుంబాల్ని చక్కదిద్ది ముందుకు నడిపించేవారు ఉండాలి. ఏదైనా సమస్యలు వస్తే దాన్ని ఎదుర్కొనే స్థితి ఉండాలి. ప్రభువా, నాకు మీరు ముందు నడవండి ప్రభువా, నాకు ముందు మీ దూతలు ఉంచండి ప్రభువా అని దేవుడి సన్నిధిలో మనం మొరపెట్టి అడిగినప్పుడు ఆయన తన దూతల్ని కాపలా పెడతాడండి, తను తోడుగా నడుస్తాడండి. నువ్వు చేసే ప్రతి ప్రయత్నంలో దేవుని యొక్క హస్తము నీకు ఉంటుంది అనని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుందండి. కనుకనే దేవుని హస్తమును పొందుకోవాలి అని అంటే, దేవుడు నీ పక్షా నుండి నడవాలి అని అంటే దేవుని ఎదుట మనము గట్టిగా నిలబడే వారు ఉండాలి. నీకు ఏదైనా అవమానం వచ్చినప్పుడు నువ్వు నిన్ను దేవుడు వెనకకు తిప్పుడు. ఆ అవమానములో నిన్ను నిలబెట్టి నిన్ను ఘనత కలిగిన బిడ్డగా దేవుడు చేస్తానని తన వాక్యము సెలవిస్తుందండి. కనుకనే విరిగి నలిగిన హృదయముతో మరి దేవుని ఎదుట ప్రార్థన చేసినప్పుడు ఆయన అలక్ష్యము చేయడంట. కనుకనే నువ్వు న నలిగిపోతున్నావా, నువ్వు కృంగిపోతున్నావా, నువ్వు బాధపడుతున్నావా, నువ్వు అవమానంతో ఉన్నావా, ఆ అవమానములో నీ కన్నీరు వ్యర్థంగా కార్చకుండా నీ కన్నీరు దేవుని సన్నిధిలో, దేవుని పాద సన్నిధిలో కార్చినప్పుడు దేవుడు నీకు సహాయం చేస్తాడు. నీ కన్నీరు ఆయన బుడ్డిలో విలువగా దాచుకుంటాడు. నా బిడ్డ ఎంత కన్నీరు కార్చి ప్రార్థన చేసింది, నా బిడ్డకి ఘనతనివ్వాలి, నా బిడ్డకి మేలు చేయాలి, నా బిడ్డని ఉన్నతమైన స్థితిలో పెట్టాలని దేవుడు మరి ఒక మంచి ప్రణాళిక కలిగి, ఉద్దేశం కలిగి నీ పట్ల కార్యమును సఫలీకృతము చేస్తాడండి. కనుకనే నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమేనండి. శ్రమ వచ్చిందానని మనము వెనుకకు వెళ్లకుండా మనల్ని మనం తగ్గించుకొని దేవుని ఎదుట మరి ప్రార్థించినప్పుడు దేవుడు అంగీకరించేదానికి ఆయన సిద్ధంగా ఉండాడండి. అందుకే అదే అధ్యాయంలోని పదకొండవ వచనం చూద్దామండి. నీ హస్తమును, నీ దక్షిణ హస్తము నీవెందుకు ముడుచుకొని ఉన్నావు? నీ రొమ్ములో నుండి దానిని తీసి వారిని నిర్మూలము చేయము. ప్రభువు యొక్క దక్షిణ హస్తము కొన్ని కొన్నిసార్లు మనకెందుకు దూరంగా పెడతాడు అని అంటే, మరి దేవునికి మనం దూరంగా ఉన్నప్పుడు నా బిడ్డలు నా యొక్క హస్తముని రుచి చూడాలి, నా బిడ్డలు నా ఆశీర్వాదం కలిగిన హస్తముని చాపాలని కొన్ని విషయాలలో వెనక్కి వస్తుందండి. కొన్ని విషయాలలో ముందుకు చాపుతాడు ఆయన. ఆయన యొక్క హస్తము మరి ఆశీర్వదించడానికి కొరచ కాలేదు అని మరి యెషయా గ్రంథము యాభై తొమ్మిదో అధ్యాయంలో మనకి చాలా చక్కగా కనబడుతుందండి. కనుకనే ఆయన దక్షిణ హస్తము, ఆయన సమాధాన కలిగిన హస్తము, మరి ఆయన యొక్క ఆత్మ, ఆయన కృప ఎప్పుడు నీ మీదను నీ కుటుంబం మీదను మెండారుగా నిండారుగా ఉండాలంటే మరి నీ నలిగిన హృదయముతో దేవుణ్ణి వెతకాలండి. దేవుని ఎదుట మనవి చేయాలి. మరి ఆయన కృపలో మనం ఉన్నప్పుడు నిన్నెవరైతే హింస పెడుతున్నారో, నిన్నెవరైతే బాధ పెడుతున్నారో, నిన్నెవరైతే కృంగ చేయ కృంగదీసేయాలని ఆలోచిస్తారో వాళ్ళకి అవమానం దేవుడు కలిగిస్తాడు. వాళ్ళని ఘనహీనులుగా పెడతాడు. నిన్ను ఘనులు కలిగిన బిడలుగా దేవుడు నిన్ను చేస్తాడండి. కనుక నేను నమ్మి విశ్వసించి బలపడి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి, మరి ప్రభువా ఇదిగో నా జీవితము, నా భర్తని, నా బిడ్డని, నన్ను, నా కుటుంబాన్ని రెండు హస్తాలకు అప్పచెప్తున్నాను. మేము ఈ యొక్క పరిస్థితిలో ఉన్నాం ప్రభువా, మాకు సహాయం చేయి, మాకు తోడుగా ఉండండి, మాకు నీడుగా ఉండండి. ఇదిగో భార్య భర్తల మధ్యన సమస్య వస్తే ప్రభువా నీ ప్రేమతో నీ వాక్యముతో మమ్మల్ని సరిదిద్ది తిరిగి మమ్మల్ని మీరు ఏకాత్మ కలిగిన వారంగా మేము నడుచుకున్నట్టుకు ప్రభా మీ యొక్క కృపని మీ ఆత్మని సమృద్ధిగా దయచే ప్రభా. బిడ్డలు తల్లిదండ్రుల మాట వినట్లేదా ప్రభా? మా బిడ్డలు మా మాటలు వినట్లేదు. ఆ బిడ్డలు మీరు సరిదిద్దండి ప్రభా, గద్దించండి ప్రభా. తల్లిదండ్రుల మాట వినుటకు అలాగే మీ మాట వినుటకు వాళ్ళకు సరైన జ్ఞానం ఇవ్వండి ప్రభా అని ప్రార్థన చేయండి. నీ యొక్క చుట్టుపక్కల వాళ్ళు నిన్ను హింసిస్తున్నారా, బాధ పెడుతున్నారా, అలాంటి వారి పక్షాన ప్రభా వాళ్ళు అటువంటి మాటలు మాట్లాడకుండా ఉండడానికి మీరు సహాయం చేయండి ప్రభా. మీరే కృప చూపండి. నీ శత్రువు నిమిత్తం కూడా నువ్వు ప్రార్థించమంటున్నావు కదా ప్రభా. వాళ్ళ మాటల వల్లనే నేను కృంగిపోతున్నాను, వాళ్ళ మాటల వల్ల నేను నలిగిపోతున్నాను, నేను బాధపడుతున్నాను ప్రభా. అయినా మటుకు వాళ్ళ ఎదుట వాళ్ళ గురించి నీ ఎదుట ప్రార్థిస్తున్నాను, మీరే కృప చూపండి ప్రభా అని దేవునికి మనం విజ్ఞాపన చేసినప్పుడు, దేవుని స్తుతించినప్పుడు, దేవుని సన్నిధించినప్పుడు ఆయన నీ పక్షా నుండి సహాయం చేసేదానికి ఆయన ఎప్పుడు తోడుగానే ఉన్నాడండి. కనుకనే మనం మరవక దేవుని యొక్క వాక్యం మనం మనం గుర్తించుకొని ఆయన ఎదుట మనం ప్రార్థించుకొని దేవుని యొక్క ఆశీర్వాదములు మనం మెండారుగా పొందుకొని మనము నడుచుకొని మనం ముందుకు వెళ్దామండి. ఇట్టి వాక్యము దేవుడు మీ యొక్క వినికిడిలో దేవుడు దీవించునుగాక. ఆమేనండి. అందరికీ సర్వశుభాలు. నమస్తే అండి.